Hi hello welcome to R G V media. నేను మీ రాఘవేంద్ర. నేను ఎప్పుడో చెప్పిన ఓడలు బండ్లు, బండ్లు ఓడలు అవుతాయని చాలామంది పెడచెవిన పెట్టారు. ముఖ్యంగా brs నేతలు అయితే చాలామంది మనల్ని విమర్శించే ప్రయత్నం కూడా చేసినారు. ఒకసారి అధికారం ఉందని ఇక ప్రతిపక్షాలే లేకుండా చేయాలి, ఒకసారి అధికారం మాకు వచ్చిందని ప్రతిపక్షాల గొంతు నొక్కాలి, ఒకసారి మాకు అధికారం వచ్చిందని ప్రతిపక్ష పార్టీలకు చెందిన ఎమ్మెల్యేలను పశువుల సంతలాగా కొనుగోలు చేయాలని భావిస్తే అదే గతి మీకు పడుతుందని చెప్పిన. ఇంకా అనేక మార్లు చెప్పా నేను. ప్రజాస్వామ్యంలో కావచ్చు, ఏ రాష్ట్రంలోనైనా కావచ్చు, అధికార పక్షం ఎట్లయితే ఉంటుందో ప్రతిపక్షం కూడా బతకాలి. ప్రతిపక్షం కూడా ప్రజల పక్షాన కొట్లాడుతూ ఉంటుంది. వాళ్ళ యొక్క మాటలను కూడా మీకు పరిగణలోకి తీసుకోవాలని చెప్తే దానికి రివర్స్ చేసినారు. అంతా ఏం చేసినారు? అధికారం ఉంది, నేను ముఖ్యమంత్రిని, ఏ వస్తావా సస్తావా అని కొంతమంది బెదిరించి లాక్కోవడం ప్రతిపక్షాలకు సంబంధించిన ఎమ్మెల్యేని. ఇంకొంతమంది నీ రేట్ ఎంత చెప్పవైతే యాభై కోట్ల వంద కోట్ల అంటే ఏంటి, మేమే ఒక సామ్రాజ్యాన్ని విస్తరించుకోవాలి, ఇక ఆ సామ్రాజ్యంలో శాశ్వతంగా కొలువు తీరాలి, పెద్ద పెద్ద బంగ్లాలు కట్టుకోవాలి, జల్సాలు చేయాలనుకుంటే ఏమైంది కాలం? నేను అదే ఆ రోజు కూడా చెప్పాను నేను, కాలం విష నాగులాగా పగబట్టినప్పుడు మీరు అనుకునే అన్ని తారుమారు అవుతాయి, అధికారం పోతుంది. ఎవరినైతే మీరు నమ్మినారో, ఎవరినైతే మీరు చేరదీసినారో వాళ్ళే విష నాగులాగా మారుతారని చెప్పిన. మీరేదైతే పద్ధతి అవలంబించి ప్రతిపక్షాలను కొల్లగొట్టాలని చూసినారో, ప్రతిపక్షంలో మీరున్నప్పుడు మీ పార్టీ ఎమ్మెల్యేలు కూడా జంపు జిల్లాలాగా మారుతారని చెప్పిన. ఎందుకు చెప్పాల్సి వస్తుంది ఈ అన్ని విషయాలంటే, ఒక వంద నుంచి రెండు మూడు వందల సార్లు చెప్పిన మార్నింగ్ న్యూస్లో భాగంగా పాపాలు చేయొద్దు, మనం అధికార దర్పంతో విర్రవీగొద్దు, అధికారం ఇచ్చినప్పుడు చాలా బాధ్యతయుతంగా మెలగాలి, ప్రతిపక్షాలను గౌరవించాలి, పక్క పార్టీ వాళ్ళని గౌరవించడం నేర్చుకోవాలి, ఉన్న పార్టీలో ఉన్న సీనియర్లను కూడా గౌరవించడం నేర్చుకోవాలని చెప్పడం జరగలేదు. ఈరోజు ఏమైంది? brs బొక్క బోర్ల పడ్డది. ఇప్పటికే పీకలు కష్టాలు ఉంది. మనం చూసినాం, మనం పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా సున్నా గుండు సున్నా. ఎందుకంటే ఇది ఒక విచిత్రమైన పరిస్థితి వాళ్ళకి. ఉద్యమ పార్టీగా పుట్టిన టీఆర్ఎస్ నేడు brs మారింది. అప్పటి నుంచి మొదలు పెట్టుకుంటే దాదాపు ఒక పది సంవత్సరాలు, ఒక పద్నాలుగు సంవత్సరాల ఒక పందాన్ని మనం తీసుకుంటే దాదాపు ఎప్పుడు కూడా జీరో కాలేదు. ఇంకొక మారు మనం ముందుకెళ్ళి మనం ఆలోచన చేస్తే, ఒకసారి వెనకకెళ్ళి మనం ఆలోచన చేస్తే, ఎప్పుడు వీళ్ళు తెలంగాణ ఉద్యమ సమయంలో పార్టీలకు రాజీనామా చేసినా లేకపోతే తమ పదవులకు రాజీనామా చేసినా తిరిగి ప్రజలు గెలిపించిన సందర్భం కూడా చూసాం. అంత నమ్మకం ఉంది. మరి ఏమైంది? ఎందుకు మరి ఇలా జీరో సున్నా గుండు సున్నా అంటున్నా నేను? ఎందుకు మనం ఎదుర్కోవాల్సి వస్తుంది? ఒక్క ఎంపీ స్థానాన్ని కూడా గెలుచుకోలేని దీని దిశలో ఎందుకుంది brs అనేది వాళ్ళ ఆత్మవిమర్శ చేసుకోవాలి. Number one. Number two, నేను ఆ రోజే చెప్పిన brs సంబంధించిన ఎమ్మెల్యేలంతా congress గూటికి ఎక్కువ మంది పోతారు, సింహభాగం అని చెప్పినారు. సింహభాగం ఎమ్మెల్యేలు congress గూటికి చేరుతారు, మిగతా వాళ్ళు మరి bjp వైపు చూసే ప్రయత్నం కూడా చేస్తారని చెప్పి ఇలా అదే జరిగింది. దెబ్బ మీద దెబ్బ. ఇప్పటికే పార్లమెంట్ ఎన్నికల్లో చిత్కలబడ్డ ఆ పార్టీకి గుండు సున్నా సీట్లు సాధించిన ఆ పార్టీకి ఈరోజు మరి మాజీ స్పీకర్ pocharamsrinivasreddy ఒక సీనియర్ నేత అనుకోవచ్చు, kcr ఒక బలంగా మంచిగా సజెషన్లు ఇస్తారని కూడా చెప్పొచ్చు. అట్లాంటి నేత ఈరోజు congress జంప్ కావడంతో brs ఒక్కసారి నివ్వరబోయిన పరిస్థితి చూసినాం. kcr అయితే ఏకంగా షాక్ అయినట్టు మరి ఫామ్ హౌస్లో మరి ఏం చేస్తున్నా మనకైతే తెలియదు, కానీ కొంతమందిగా టానిక్లు ఉంటాయి కదా, అది కూడా విప్పే పరిస్థితి ఉందని చెప్తా ఉన్నారు. మరి ఎందుకు తీసుకోవాలి?
తాము తీసుకున్న గుర్తులు ఈరోజు brs నాయకులు పడ్డ సందర్భం చూసినా. ముఖ్యంగా kcr రెండు లవంగాలు వేసుకొని ప్రెస్ మీట్ వస్తున్నా చెప్పా ఏమైనా రావాలి కూర్చో డాగులేసే kcr ఈరోజు ప్రెస్ వాళ్ళని చూస్తే భయపడాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఎందుకు వస్తుంది? మీరు ఏదైతే నేర్పించినా నీవు నేర్పిన విద్యే కదా నీరజాక్ష అని చెప్తా ఉంటా. ఇప్పుడు నువ్వేదైతే విద్య నేర్పినావో మీ ఎమ్మెల్యేలకు ఒక్కొక్కరుగా జంప్ జిల్లాని అవుతా ఉన్నారు. తను ఏమనుకున్నారు, పోతే జూనియర్లు పోతారేమో, ఇట్లాంటి సీనియర్లు ఓ రెండు పర్యాయాలు అయినా మరి అసెంబ్లీ స్పీకర్ కూడా పనిచేసినారు, ఆ బాధ్యత కూడా ఇచ్చారు కాబట్టి అలా వాళ్ళైతే పార్టీని అంటు పెట్టుకొని ఉంటే కొంత పార్టీని బతికించే ప్రయత్నం చేసుకోవచ్చు అనుకుంటున్న తరుణంలో సీనియర్లు ఒక్కొక్కరు brs అంటే కారు జంప్ అయిపోయి మరి చేయని అందుకుంటున్న సందర్భం కూడా చూస్తూ ఉన్నాం. అందుకే చెప్తా ఉన్నా, ఏది శాశ్వతం కాదు. ఆ రోజు కూడా చెప్పిన, నువ్వు సంపాదించిన సంపాదను, లేకపోతే నువ్వు కొన్న బంగ్లాలో కార్లో, లేకపోతే నువ్వు కొన్న ఫామ్ హౌస్లో లాస్ట్కు నీ ఒంట్లో ఉన్న ప్రాణం కూడా శాశ్వతం కాదని చెప్పిన. టైం వచ్చినప్పుడు నీ ప్రాణం కూడా నేను విడిచిపెట్టిపోతా. నువ్వు శవంగా మారినప్పుడు నాలుగు కన్నీటి బొట్లను సంపాదించుకోవాలి. అయ్యో సార్ బాగా పనిచేసిండే, ఇలా మమ్మల్ని వదిలి వెళ్ళిపోతున్నాను, నాలుగు కన్నీటి బొట్లను రాల్చే విధంగా మీరు పనిచేయాలని చెప్పినా, చాలా మార్లు చెప్పినా చనిపోయినప్పుడు బ్రతుకుండే పనులు చేయొద్దు. అంటే బతుకున్నప్పుడు చనిపోయే పనులు చేయొద్దు, చనిపోయినా ప్రజల గుండెలు నిత్యం కొలువు తీరాలి, నిత్యం బ్రతుకుండే పనులు చేసుకోవాలని చెప్పిన, ముఖ్యంగా brs వాళ్ళకు కూడా చెప్పిన చితికిల పడ్డారు. ఇలా pocharamsrinivasreddy మళ్ళీ చెప్తా ఉన్నా, దాంట్లో ఇద్దరు ముగ్గురు తప్ప ఇక ఉండరు brs. ఎందుకంటే సంస్థాగత నిర్మాణం లేదు. ఎక్కడికక్కడ పశువుల్లో సంతలాగా పక్క పార్టీ నేతలను కొనుగోలు చేసినాం. ఆయన ఎమ్మెల్యే మంత్రిగా మరి అయినారు, సంపాదించుకున్నారు. మళ్ళీ ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీకి పోతారు, మళ్ళీ నీ పార్టీ అధికారంలోకి వస్తే నీ వైపు వస్తారు. కానీ ఎట్లా వస్తుంది అధికారం? అందుకే నేను ఆ రోజు కూడా చెప్పినా, ఎవరైతే నీ పార్టీని నమ్ముకున్నారో, ఎవరైతే పద్నాలుగు సంవత్సరాలు తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా నీవెన్న అంటున్నారో, తమ ఆస్తులు అమ్ముకున్నారో, తమ పొలాలు నమ్ముకున్నారో, తమ ఇళ్ళ నమ్ముకొని జై kcr జై తెలంగాణ అంటూ తిరిగినారో గాలకు పట్టం కట్టాలని చెప్పినాం. గాలను ఎమ్మెల్యేలుగా చేయాలి, గాలను ఎమ్మెల్సీలుగా చేయాలి, గాలని ఎంపీలుగా కేంద్ర మంత్రులుగా పంపించాలని చెప్పినాం. చేసిరా? రాజ్యసభకు నామినేట్ చేసిరా? చేరే ఎవరైతే డబ్బులు మూటలు పట్టుకుని ఉన్నారో వాళ్ళని మీరు ప్రోత్సహించడం, మీరు డబ్బులు సంపాదించుకుని బొక్క బోల పడే పార్టీ పార్టీ అంటే డబ్బులు ఉన్న వాళ్ళంతా మరి పార్టీని నిలబెట్టుకుంటారా? నా దగ్గర వంద కోట్లు, ఐదు వందల కోట్లు, వెయ్యి కోట్లు, పదివేల కోట్లు ఉంటే మరి పార్టీని సంస్థాగతంగా నిర్మాణం చేయడం సాధ్యమవుతుందా? కాదు. మరి పదేళ్ళ అవకాశం వచ్చింది, మీరు అధికారంలో ఉన్నప్పుడు సంస్థాగతంగా నిర్మాణం చేయాలి. ఎవరైతే నీ కోసం రెక్కలు ముక్కలు మరి చేసుకొని పని చేసినారో వాళ్ళకి ఆపన్నాస్తం అందించాలి. వాళ్ళని హక్కును చేర్చుకుంటే ఇట్లాంటి పరిస్థితి ఉండదు. నువ్వు పక్క పార్టీ నేతలు నమ్ముకుంటే ఆయన ఆ పార్టీని అన్ని నీ పార్టీలోకి వచ్చిండ్రు, రేపు నీ పార్టీని కూడా దంతారా నాయన అని చెప్పిన వీళ్ళే. ఇలా pocharamsrinivasreddy కూడా మరి కాంగ్రెస్లోకి వెళ్ళారు. వీళ్ళు నేను తప్పు పట్టట్లేదు, ఎందుకంటే kcr నేర్పిన విద్యనే. ఏమని నేర్పిండట? ఏ అధికారంలో నేనున్నా శాశ్వతంగా నేను అధికారంలో కూడా వస్తావా సస్తావా బిడ్డ, అధికార పార్టీలోకి వస్తేనే మీ మనుగడ సాధ్యమవుతుంది, అధికార పార్టీలోకి వస్తేనే నాలుగు నిధులు నేను ఇస్తాను, నీ నియోజకవర్గాలను అభివృద్ధి చేసుకుంటావు, అధికార పార్టీలోకి వస్తే నువ్వు మంత్రి అవుతావు, నువ్వు సంపాదించుకోవచ్చు. కాబట్టి అధికారం ఎక్కడ ఉంటే అక్కడ ఉండాలి. ఈరోజు నా నా చేతిలో అధికారం ఉంది, రేపు ఉంటుంది, ఎల్లుండి ఉంటుంది. శాశ్వతంగా అన్ని పార్టీలను ఖతం చేస్తున్నా, నా దగ్గర అధికారం ఉంటే నమ్ము వచ్చిన మరి అధికారం వాయ.
నువ్వు చెప్పినావు కదా ఆ రోజు, అధికారం ఎక్కడుంటే అక్కడ ఏవైతే పాఠాలు నేర్పినావో, అధికారం ఎక్కడుంటే అక్కడ గోవాల నువ్వే నేర్పిన పాఠాలే వాళ్ళు నేర్చుకున్నారు. ఈరోజు అధికారం congress వైపు ఉంది కాబట్టి కారు ఒక తాను కానీ మరి చేయి వైపు వెళ్ళే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. ఇవన్నీ జరుగుతాయి రాజకీయంలో. ఇప్పటికైనా నేను ఏం చెప్తా ఉన్నా అంటే విలువలతో కూడుకున్న రాజకీయాలు చేయాలి. ఏదైనా సరే ఒక పార్టీలో గెలుస్తాం, ఆ పార్టీ మరి వాళ్ళకు బీఫామ్ ఇస్తుంది, ఆ పార్టీ సింబల్ ఉంటుంది, గెలిచి మరి పక్క పార్టీ వాళ్ళని నీ పార్టీలోకి తీసుకుంటే ఆ రోజు కూడా నేను చెప్పే తీసుకో తప్పలేదు, రాజ్యాంగబద్ధంగా తీసుకోవాలి, ప్రజాస్వామ్యబద్ధంగా తీసుకోవాలి. అక్కడ ఆ పదవికి రాజీనామా చేసి వచ్చిన తర్వాత మళ్ళీ నువ్వు బీఫామి టికెట్ కేటాయించు, గెలిపించుకో, రాజులాగా తీసుకొని చెప్పినాం. మరి kcr అది చేయలేదు. ఇప్పుడు వీళ్ళనేమన్నా అంటే kcr అప్పుడు ఎట్లయితే చేసిరో గట్లనే చేసాం. congress బతకనిచ్చినారా వాళ్ళు? బీఆర్ఎస్ వాళ్ళు నిజంగా మనం చెప్పాలంటే బతకనిచ్చారా? ఇరవై మంది ఇరవై రెండు మంది గెలిస్తే సగం మందిని గుంజుకుని ఏకంగా విలీనమే చేసుకునే వాళ్ళ పార్టీలో. మరి ఇట్లాంటి పనులు చేస్తే మరి కాలం అనేది ఒకటి ఉంటుందిగా, పైన భగవంతుడు అంటాడు ఒకటి ఉంటారని అంటుంటారుగా. ఒక టైం వచ్చింది. ఇవాళ నీ పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో చితికల పడ్డది, అసెంబ్లీ ఎన్నికల్లో మీరు విజయాన్ని చేజార్చుకున్నారు, ఉన్నోళ్ళంతా ఊడ్చిపెట్టుకుపోతా ఉన్నారు. మరి ఇది ఏంటంటే ప్రాంతీయ పార్టీలకు ఏం దెబ్బ అవుతుంది అంటే సంస్థాగతంగా నిర్మాణం లేనప్పుడు లేచే పరిస్థితి ఉండదు. నువ్వు జాతీయ పార్టీలు congress కావచ్చు, bjp కావచ్చు, ఇంకే పార్టీలైనా సంస్థాగతంగా నిర్మాణం ఉంటుంది. ఈరోజు చితికిల పడ్డ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అట్లనే అంటి పెట్టుకొని ఉంటారు. మరి ప్రాంతీయ పార్టీకి ఉంటుందా అంటే నువ్వు జాతీయ పార్టీ అనుకున్నావు బీఆర్ఎస్ని, నేను ముంబైలో గెలిపిస్తా, దుబాయ్లో గెలిపిస్తా, ఢిల్లీలో గెలిపిస్తా అంటే లాస్ట్ నీ ఇంట్లోనే బొక్క బొల్ల పడుతూ ఆ రోజు కూడా చెప్పాను. సరే ఇవన్నీ జరిగినాయి. ఇప్పటికైనా ఒక కనువిప్పు ఏం తెలుసుకోవాలి రాజకీయ నాయకులు అంటే ఏది శాశ్వతం కాదు. ఈరోజు అధికారం ఉందని చెప్పి విచ్చలవిడిగా వ్యవహరిస్తా, రాక్షస పాలన అందిస్తా అంటే ఏదో ఒక రోజు అధికారం తూడ్చిపెట్టుకుపోతుంది. ఆ రోజు నువ్వు ఒక్కరిని తప్ప ఎవరు ఇట్లా చూస్తే వెనకాల ఎవరు ఉండని పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి అయితే అట్లాంటి పనులు చేయొద్దని చెప్తా ఉన్నా. సరే ఈరోజు బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే ఇప్పుడే అందిన న్యూస్ ఏంటి, సీనియర్ నేత అనొచ్చు brs సంబంధించి ఒక మాజీ స్పీకర్, రెండు పర్యాయాలు సుమారు పది సంవత్సరాలు ఆయన స్పీకర్గా పనిచేశారు pocharamsrinivasreddy, ఆయన కుమారుడు భాస్కర్ రెడ్డి, ఇక మిగతా అంతా నాయకులంతా గంప గుత్తగా మరి brs వీడి congress గూటికి చేరినారు. సీఎం revanthreddy సమక్షంలో ఆయన కండువా కప్పుకున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇక్కడ ఆయన విలేకరులతో కూడా మాట్లాడినారు. కొంతమంది విలేకరులు మరి ఎట్లా మీరు విడిచిపోతారంటే ఆ రోజు నేను tdp లో ఉన్నా, మరి brs వాళ్ళు రమ్మంటే ఇక్కడికి వచ్చినాం, ఈరోజు congress లో కూడా వస్తాం. ఇక నా వయసు కూడా అయిపోయింది, కానీ రైతులకు మంచి మేలు చేస్తూ ఉంది congress ప్రభుత్వం కాబట్టి ఇక్కడ వస్తున్నానని చెప్తున్నారు. ఇంకో మాట కూడా చెప్పిండు అలా అడిగితే, ముందు నేను ఉన్నదే congress, నీ ఏజ్లో ఉన్నప్పుడు అంటే ఇరవై ఏళ్ళు ఇరవై ఐదు ఏళ్ళు ఉన్నప్పుడు congress నుంచే congress కండువా కప్పుకొని నా రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించిన, తిరిగి నా సొంత గూటికి వచ్చినట్టే ఉంది కాబట్టి వస్తుందని చెప్తా ఉన్నారు. ఇక జాయిన్ అయినప్పుడు చెప్తానే ఉంటారు కాబట్టి ఇట్లా జరుగుతూ ఉంది. ఇప్పటికైనా ఒకటే విలువలతో కూడిన రాజకీయాలు చేయాలి. అది brs కావచ్చు, congress కావచ్చు, bjp కావచ్చు. ఎందుకంటే ఏది శాశ్వతం కాదు. మరొక మారు నొక్కి నొక్కి చెప్తా ఉన్నా, ఈరోజు అధికారం ఉంటుంది, రేపు పోతుంది. ఎందుకంటే ప్రజలకు ఒకసారి మీ మీద విసుగు చెందినప్పుడు ఓట్ల రూపంలో బుద్ధి చెప్తే మీరు ప్రతిపక్షానికి పరిమితం కావాల్సి వస్తుంది. ప్రతిపక్షానికి పరిమితమైన మీ ఎమ్మెల్యేలు మిమ్మల్ని అంటి పెట్టుకొని ఉండాలంటే మీరు మీకు సేవ చేసిన వాళ్ళని, మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళని, మీ వెంట తిరిగిన వాళ్ళని, మీతో భుజం భుజం కలిపిన వాళ్ళని ఎన్నటికీ మర్చిపోవద్దు. అట్లా మీరు ఎంకరేజ్ చేసి అట్లా మీరు ప్రోత్సహిస్తే తిరిగి వాళ్ళు మీ పక్కనే ఉంటారు. మీరు అధికారంలో ఉన్నా మీ పక్కనే ఉంటారు, లేకున్నా మీ పక్కనే ఉంటారు, బాగుంటుంది. మరి ఇట్లయితే జరిగింది మొత్తం మీద. మరి ఇట్లా చూస్తూ ఉన్నాం, చూద్దాం ఏం జరగబోతా ఉంది. నాకు తెలిసిన సమాచారం మేరకైతే ముప్పై తొమ్మిది మంది గెలిచిన, ఇప్పటికే కొంతమంది పోయినారు. ఒక వన్ మంత్లోనే, ఒక నెల రోజుల్లో, ఒక నెల రోజుల వ్యవధిలోనే మెజార్టీ ఎమ్మెల్యేలు నాకు తెలిసి ముప్పై ఐదు నుంచి ముప్పై ఆరు ఎమ్మెల్యేలు brs వీడి కాంగ్రెస్కి వచ్చేటట్టుగా అనిపిస్తూ ఉంది, వస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇప్పటికే లీకులు కూడా వస్తూ ఉన్నాయి. దానికి సంబంధించి ఇప్పుడు సీనియర్ నేతలు కూడా మరి ఒక్కొక్కరుగా congress గుడికి చేరుతున్న సందర్భం చూసాం. మొత్తం మీద అయితే మూలిగే నక్క మీద తాటిపండు పండ్ల చందంగా మరి కా మరి brs పరిస్థితి మారింది. ఎట్లా ఎదుర్కొంటారు, వాళ్ళు ఎట్లా నిర్మాణం చేసుకుంటారు అనేది మనం వేచి చూడాలి. ధన్యవాదాలు. మీ రాఘవేంద్ర.